శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీరు కోరుకుంటున్నారా మీరు చాలా ఎక్కువ ధనవంతులు కావాలి అని? అలా కోరుకునేవారు అందరూ కూడా ఈరోజు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు మనము జ్యోతిష శాస్త్రము అనుసారము ఒక మ్యాజిక్ లాంటి పరిహారాన్ని ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. ఈ పరిహారము ఆకస్మిక ధనాన్ని మీ వైపుకు అట్రాక్ట్ చేస్తుంది. జన్మ జన్మాంతరాల పేదరికం కూడా దూరమైపోతుంది. మీరు చాలా కాలం నుండి పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మీ తాతల కాలం నుండి కూడా మీరు పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నా ఇప్పుడు మీరు చాలా పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. మీరు ఎటువంటి మంత్రాలు పఠించవలసిన అవసరం లేదు, జపాలు చేయవలసిన అవసరం లేదు. ఈరోజు మనం చెప్పుకునే ఈ చిన్న క్రియను పాటించినట్లయితే మీ జీవితం మారుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు గౌరవ మర్యాదలు లభించడం లేదు. మీ దగ్గర వారు మీ బంధువుల దగ్గరకు వెళ్ళినా కూడా వారు అనుకుంటూ ఉంటారు మనల్ని ఏదైనా అడగడానికే వస్తున్నారేమోనని. ఆ విధంగా మీరు కూడా అటువంటి అవమానాలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే, ఎందుకంటే మీ దగ్గర ధనం లేనప్పుడు ఎదుట వాళ్ళు ఏదైనా అడగడానికే వస్తున్నారేమో అని అనుకునే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఈ మాటలు అన్నీ కూడా పడలేకపోతున్నాము అని అనుకునేవారు, మీరు కూడా ధనవంతుల శ్రేణిలోకి వెళ్ళాలి అని అనుకునేవారు మనం ఈరోజు చెప్పుకునే పరిహారం అయితే తప్పకుండా చేయండి. ఈ పరిహారం మీకోసమే. ధనము చాలా చంచలమైనది. ధనానికి స్వామి శ్రీ మహాలక్ష్మి ఇంకా కుబేర భగవానుడు. మీకు ఏదో ఒక కొంత శాలరీ వస్తూ ఉంటుంది. ఆ శాలరీ గురించి మీరు అందరికీ చెప్పుకుంటూ పోతూ ఉన్నట్లయితే మీకు వచ్చే శాలరీ ఆగిపోవడం కానీ తగ్గిపోవడం కానీ జరుగుతుంది. ఏదో ఒక ఇబ్బందులు రావడం ప్రారంభమవుతుంది. ధనము ఎంత చంచలమైనది అంటే ధనానికి సంబంధించిన పరిహారాలు మనం చేసేటప్పుడు ఆ పరిహారాలను ఎప్పుడూ కూడా మనము రహస్యంగానే చేసుకోవాలి. ఎవ్వరితోనూ కూడా వీటి గురించి చర్చించకూడదు, ఎవ్వరికీ చెప్పకూడదు. నేను ఈ పరిహారాన్ని చేశాను అందుకే నాకు ధనం వస్తుంది అని మీరు మాట్లాడకూడదు. మీరు ఎవరికైనా ఈ పరిహారం కోసం చెప్పండి, ఈ పరిహారం చేసుకుంటే మీరు బావుంటారు అని చెప్పాలి. అంతేకాని నేను ఇది చేశాను అందుకే బావున్నాను అని మీరు చెప్పవద్దు. వైభవము ధనానికి దేవత అయిన లక్ష్మీ అమ్మవారు చాలా చంచలమైనది. ఈరోజు ఒక దుర్లభమైన ప్రయోగం గురించి తెలుసుకుందాము. ఇందులో మంత్ర జపాలు పూజలు ఏమీ లేవు. మీరు ఇంట్లో కూర్చునే చెయ్యవచ్చు. మీరు చాలా కాలం నుండి పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మీరు ఎక్కడో అప్పు చేశారు. ఆ అప్పు తీర్చడం కోసము వేరే అప్పులు చేశారు. ఆ విధంగా మీరు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న మీ తల్లిదండ్రులు ఎప్పటి నుండో ఒక ఇల్లును కట్టలేకపోయారు. ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు కదా, మన పేరుతో ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది, ఒక కారు ఉండాలి అని, తమ జీవితానికి భరోసాగా ఏదో కొంత ధనం ఉండాలి అని ప్రతి ఒక్కరూ అయితే కోరుకుంటూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి? మీరు కొద్దిగా ధనాన్ని సంపాదిస్తున్నారు. మీరు ఇంటిని చూసుకోవడానికి, మీరు బ్రతకడానికే ఆ ధనం సరిపోతూ ఉంటుంది. కానీ సేవింగ్స్ అనేవి చెయ్యలేకపోతూ ఉన్నారు. ఒక అద్భుతమైన పరిహారము. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మొదటి రోజు నుండే ఒకవేళ మీ వ్యాపారం సరిగ్గా నడవలేకపోతూ ఉన్నట్లయితే మొదటి రోజు నుండే మీ వ్యాపారంలో మీరు మార్పును చూస్తారు. మీరు ఏ వ్యాపారం చేస్తూ ఉన్నా కూడా చాలా మంచి పరివర్తన అనేది మీరు చూస్తారు. చాలా అధికంగా ధనాన్ని సంపాదిస్తారు. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. మీరు ఒక గాజు బౌల్ని తీసుకోండి. శుక్రవారం రోజున ఒక గాజు బౌల్ని తీసుకోండి. ఒక లక్ష్మీ అమ్మవారి యొక్క ఫోటోని తీసుకోండి. ఆ ఫోటో ఎలా ఉండాలి అంటే లక్ష్మీ అమ్మవారి చేతుల్లో నుండి ధనవర్షం కురుస్తూ ఉంటుంది. అటువంటి ఫోటోని మీరు తీసుకోండి. చాలా పవిత్రమైన మనసుతో మీరు ఈ క్రియ అంతా కూడా చెయ్యాలి. మీ బెడ్రూమ్కి సంబంధించిన స్వామి శుక్రగ్రహం అవుతుంది. శుక్రుడే శ్రీ మహాలక్ష్మి. మీరు నిద్రించేటప్పుడు ఈ లక్ష్మీ అమ్మవారి ఫోటోని మీ తల వైపున మీరు ఒక స్వచ్ఛమైన ప్రదేశాన్ని చూసుకుని అక్కడ ఏదైనా ఒక వస్త్రాన్ని పరిచి అక్కడ ఈ అమ్మవారి ఫోటోని పెట్టండి. మీ తల ఉంచే వైపున లేదా ఒక స్టూల్ కానీ ఏదైనా ఏర్పాటు చేసుకుని దాని మీద ఒక వస్త్రాన్ని పరిచి దాని మీద ఈ లక్ష్మీ అమ్మవారి ఫోటోని పెట్టండి. మీరు ఫోటోని ఎక్కడైతే పెట్టారో అక్కడ కింద భాగంలో కానీ లేదా మీరు స్టూల్ మీద పెట్టి ఉంటే ఆ ఫోటో అమ్మవారి పాదాల వద్దకు వచ్చే విధంగా ఈ గాజు బౌలను పెట్టండి. పెట్టిన తర్వాత దాని నిండా నీటిని పోయండి. ఆ నీటిలో కొన్ని చుక్కల రోజ్ వాటర్ని కలపండి. ఒక గులాబీ పువ్వును తీసుకుని దాని రెక్కలన్నీ కూడా తీసి మీరు ఆ గాజు బౌల్లోనే వేసేయండి. మీరు లక్ష్మీ అమ్మవారికి నమస్కరించుకున్న తర్వాత నిద్రపోండి. మీరు శుక్రవారం ప్రారంభించి మళ్ళీ వచ్చే శుక్రవారం వరకు 8 రోజుల పాటు ఈ ప్రయోగాన్ని చెయ్యాలి. శుక్రవారం రాత్రి ఏదైతే ఉందో అది మనకి అవకాశాలను తీసుకుని వచ్చే రాత్రి. మనకి ఎప్పుడూ కూడా సుఖాలను, ధనాన్ని ఇస్తుంది. శనివారం ఉదయాన్నే మీరు ఆ గాజు గిన్నెలోని గులాబీ రేకులను తీసి ఏదైనా మొక్కలలో వేసేయండి. మీరు ఏదైతే రోజ్ వాటర్ను పోసి గాజు బౌల్లో నీటిలో కలిపి ఉంచారో ఆ నీటితో మీరు స్నానాన్ని చేయండి. మీరు బకెట్ నిండుగా మామూలుగా నీటిని పట్టుకున్న తర్వాత అందులో మీరు ఈ గాజు బౌల్లో నీటిని కలుపుకొని మీరు స్నానం చేయండి. ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీ జన్మ జన్మల దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోతుంది. మీరు ఎటువంటి మంత్రాలు కూడా చెప్పవలసిన అవసరం లేదు, పూజాది కార్యక్రమములు చేయవలసిన అవసరం లేదు. వీటిని తల దగ్గర ఉంచి నిద్రపోండి. మీరు శుక్రవారం నుండి మళ్ళీ వచ్చే శుక్రవారం వరకు 8 రోజులు వరుసగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, లేదా ప్రతి శుక్రవారము కూడా చేసుకోవచ్చు. ఒక శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు చేసి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మీరు మళ్ళీ స్టార్ట్ చేసుకుని మళ్ళీ చేసుకోవచ్చు. చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలను చూస్తారు. లక్ష్మీ అమ్మవారి ఫోటోను పెట్టుకోవాలి. ఆ ఫోటో కింద ఒక గాజు బౌల్ని ఉంచి అందులో ముందుగా రోజ్ వాటర్ని పోయాలి. ఆ తర్వాత ఒక గులాబీ పువ్వు రేఖలన్నింటినీ కూడా తీసి ఆ రేఖలను ఆ నీటిలో వెయ్యాలి. ఆ తర్వాత రాత్రంతా కూడా గాజు బౌల్ని లక్ష్మీ అమ్మవారి పాదాల వద్దే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ గులాబీ రేఖలను ఏదైనా పచ్చని మొక్కల మొదట్లో వేసి ఆ రోజ్ వాటర్ కలిపిన నీటితో మీరు స్నానాన్ని చెయ్యాలి. లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది, శుక్రగ్రహం యొక్క అనుగ్రహం పెరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.